సిద్దిపేట జిల్లాలోని మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో అత్యంత శక్తివంతమైన నాగదేవత ఆలయం ఉంది. స్వయంభూగా వెలసి భక్తులను కాపాడుతోంది. ప్రతిరోజు విశేష పూజలు అందుకుంటూ భక్తుల కొంగు బంగారంగా వెలసిల్లుతోంది ఈ దేవాలయం. మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో గత నాలుగు సంవత్సరాల క్రితం కొండపోచమ్మ రిజర్వాయర్కు వచ్చే నీళ్ల కాలువ తవ్వుతుండగా చాలా పురాతన విగ్రహాలు బయటపడ్డాయి. ఈ విగ్రహాలను నాగులమ్మ, నాగులయ్య, వీరహనుమాన్, కాలభైరవుడు, నిధితో ఉన్న ధనలక్ష్మి అమ్మవారి విగ్రహాలుగా గుర్తించారు. ఇక్కడ దాదాపు వెయ్యి సంవత్సరాలుగా పూర్వకాలం నుండి విగ్రహాలు వెలిసి ఉన్నాయని తెలిపారు. అనుకోకుండా కాలువ పనిలో ఆ విగ్రహాలు బయటపడ్డాయి. ఆ విగ్రహాలను బయటకు తీయాలని చూశారు. కాని కాలువ పనిలో నడిచే యంత్రాలకు ఐదు పడగల నాగుపాము అమ్మవారి రూపంలో అడ్డుగా వచ్చిందని స్థానికులు తెలిపారు. దాంతో పనిచేసేవాళ్లు భయపడి ఒక సాధువు దగ్గరకు వెళ్లారు. ఆ సాధువు చూసి అతిశక్తివంతమైన నాగులమ్మ, నాగులయ్య, వీరహనుమాన్, కాలభైరవుడు, నిధి ధనలక్ష్మి అమ్మవారు అని చెప్పారని, వాటిని తీయటం కాని చూస్తే ప్రమాదకరమని ఆ సాధువు చెప్పారు. స్వయంభూగా వెలవడంతో అక్కడే పూజలు నిర్వహించారు. ఎంతో శక్తివంతమైన ఆ నాగులమ్మ, నాగులయ్య ఆ గ్రామంలో ఉండటం తమకు అదృష్టమని, తమ కష్టాలు తీర్చే తల్లి నాగులమ్మ, నాగులయ్య దగ్గర ముడుపులు కట్టి బాధలను చెప్పుకుంటే కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. ఆ గ్రామంలో ఉన్న పిల్లలు పెద్దలు గొడ్డు గోద పాడి పంట అన్నీ అంతా తానే ఆ తల్లి వారిని కాపాడుతుందని పేర్కొన్నారు. ప్రతి నాగుల పంచమి రోజు గ్రామంలో పండుగ జరుపుతారు. నాగులమ్మ నాగులయ్య కళ్యాణం జరిపి అంగరంగ వైభోగంగా పండుగలు జరుగుతాయని గ్రామంలో ఆ తల్లి ఉండటం అదృష్టమని గ్రామస్తులు తెలిపారు.